హాయ్ చాలా థాంక్స్ అండి నానా అందరూ వచ్చేసినట్టున్నారు నేను మీ కోసం ఎదురు చూస్తున్నా నానా చూడు ఎవరు వచ్చారు తమ్ కుటుంబ ఆంధ్ర అమితావ్ తిరిగి పోడు ఏంటి ఎవాయ్ చూడు ఎవరు వచ్చారు నమస్కారం బాబు వదినే సంతోష్ బాబు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది రండి దయచేయండి రండి కూర్చోండి మీతో కొంచెం మాట్లాడాలండి పక్కొస్తారా పక్కగా అక్కర్లేదు ఇక్కడ మాట్లాడుతుందో కూర్చోండి చెప్పండి మరేం లేదు అంకుల్ తన ఇంకా డిగ్రీ కదా చదువుతుంది అవును అప్పుడే పెళ్లి తొందర ఏంటి కొన్నాళ్ళు ఆగచ్చు కదా లేదామే ఆగచ్చు కానీ అమ్మాయి ఆగచ్చా మీ అమ్మాయి మైనర్ కదా అవును రేపు మైనర్ కిష్టం లేకుండా పెళ్లి చేశారని పోలీసులు లోపలేసి కుమ్మితే రేపది ఏ బుద్ధి చెక్క వాడు తీసుకొచ్చి నాన్న వీడే నా మొగుడంటే అప్పుడు బయటండి నుండి కుమ్ముడి ఈ వయసు తక్కువ పెళ్లి చేసి లోండి కుమ్మించుకోవడం చాలా బెటర్ అనుకుంటాను ఒక్కసారి కాదండి తన ఇంకా చదువుకుంటానంటుంది కదా ఈ తప్పా తవర్కొ చింత తర్వాత దూజ్ చక్కే బెల్లి కొరుగు ఊరుకుంటాడా మీరొక్కసారి ప్రయత్నించే చూడండి అదంతా నేను చూసుకుంటాను అంకుల్ మీకు ఎందుకు మీరు చూసుకుంటారంట నాకే బెంగదే అబ్బో ఆయన దేలిక్ పోణవేంటి ఆయన ఆంధ్రా మితా సంతోష్ బాబు గారు గానితో కొద్ది మాట్లాడాలయ్య పైకి వెళ్లి మాట్లాడుతాను సార్ పర్వాలేదు ఇక్కడే మాట్లాడుకోండి పైకి వెళ్లి మాట్లాడుకోండి అంత ప్రశాంతంగా ఉంటుంది సార్ మీ అనుక్షణం సినిమా పోయింది కానీ ఫైట్లు మాత్రం అతిరిపోయాయి సార్ సర్లే బ్రెడ్ ఎలా లేట్ వెళ్ళి అక్కడ వెళ్ళాలి సార్ మీ నాన్నగారు పిలవండి నేను ఆయనతో మాట్లాడతాను మీరు వెళ్ళి ఆ గుడి పక్క నిలబడండి ఆయన అక్కడ పంపిస్తాను సరే రండి సార్ అబ్బాయికి అబ్బాయికి లేని తొందర నాకెందుకు మీరు చెప్పినట్టే ఓ రెండేళ్ళు ఆగుదాం థ్యాంక్స్ అలాట్ అంకుల్ మీరు ఇంత తొందరగా ఒప్పుకుంటారు మీరు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది సరే వెళ్ళొస్తానండి మా తృప్తి ఏదో చిన్న సత్కారం ఇప్పుడు ఎన్ని ఎందుకండి ఆ మాట అనొద్దు వద్దు వద్దు ఇందులో నాదే ఉందండి అంత మీ అమ్మాయి చేసింది బాగా గుర్తు చేశారు నిజానికి మా అమ్మాయిని కూడా మేము అభినందించాలి ఏమిటో ఈ ఆనందం తట్టుకోలేకపోతున్నానంటే నమ్మండి అమ్మా అరే పెద్దవారు మీరు ఉండండి ఇంకొస్తానండి మా దృష్టి కోసం ఆ దండం అలాగే ఉందండి కారులో కూర్చున్న తర్వాత అన్నట్టు వెళ్తూ వెళ్తూ మా అమ్మాయిని కాలేజీ దగ్గర దింపి వెళ్ళండి వెళ్ళి రండి జాగ్రత్తగా వెళ్ళిరాండి పెళ్లి చేసి నా బాధ్యత తీర్చుకున్నానమ్మా డైరెక్టర్ ఎవరు సార్ నేనేనమ్మా సార్ నా పేరు కేశవ కిట్టి అందిస్తుంటారు అబ్బా ఎంత బాధ తీసారు సార్ చాలా అదిరిపోయింది సార్ సినిమా కిట్టి సార్ గ్యారంటీస్ ఎవరు చూపి సార్ మా సంతోష్ బాబు చేత ఎంత బాగా చేయించారు సార్ చాలా నేచురల్ గా ఉంది నేను ఆయన ఫ్యాన్ సార్ సినిమా టైట్ లేదు సార్ మెగాస్టార్ ఇంద్ర అయితే మన చంద్ర చంద్ర చాలా బాగుంది సార్ గ్యారంటీ హిట్ దేవుడు దేవల్ల సినిమా పూర్తి అయిపోయిందిరా సార్ సార్ నమస్కారం సార్ అంతా మీ సార్ మీ ఆశీర్వాదం వల్లే సినిమా తీసాను సార్ మీరే కనుక లేకపోతే అసలు సినిమా తీసి ఉండేవాడే కాదు సార్ దాని ఉందిలేమ్మా ఇట్స్ ఓకే వెళ్ళొస్తాను సార్ అలా ఫైన్ సంతోష్ బాబుకి ఫ్యాన్స్ అంటే ప్రాణం రాండి ఎవడు బాబాయ్ ఆయన ఎక్కడో చూసినట్టుంది ఇప్పుడు నీ కాళ్ళ దండం పెట్టాడే ఆడే ఆడు ఎవడనుకున్నావు ఆ రోజు ఫోన్ చేసి సినిమా తీస్తే నీతోనే తీస్తానని ఛాలెంజ్ చేశాడే ఆ బాలరంగాడే ఈడు ఎవరితో తీసాడే మొత్తాన్ని సినిమా తీసిస్తాడు సూపర్ ఆడు మరి ఎవరు ఫ్యాన్స్ అనుకుంటున్నావు బాబాయ్ ఆ ఈ తమిళ సినిమా మనకు బాగుంటుందంట డైరెక్టర్ ఎవరు ఎవరు దాస్ తమిళలో వరుస నాలుగు సూపర్ హిట్స్ మెగాస్టార్ తో సినిమా చేయబోతున్నాడు ఆయన మనకిందుకు చేస్తాడు బాబాయ్ ఈ పీపీ పునరావు చూసుకుంటాడు నువ్వు కూర్చో సినిమా ఓకే అరే బాబు కోటి నాకు జేసు కంగ్రాచులేషన్ సార్ సినిమా అదిరిపోయింది సార్ గ్యారంటీ సూపర్ హిట్ సార్ ఏ సినిమా అదే సార్ చంద్ర హీరో ఎవరు ఊరుకోండి సార్ మీరు మరీ జోకులు వేస్తున్నారు సారే కదా కంగారు పడకు ఎవడో నీ డూ పోయింటాడు సార్ నేను ఆయన ఫ్యాన్ సార్ డూప్ కి ఆయనకి మాత్రం తేడా నాకు తెలియదా సార్ కాబట్టి మా ఆపరేటర్ గారిని అడగండి సార్ వెంకటేశ్వరరావు గారు అగు సార్ మీరా కంగ్రాట్ సార్ సినిమా అదిరిపోయింది సార్ అదరగొట్టే సార్ వంద రోజులు పక్కా సార్ హీరో ఎవరయ్యా హీరో ఎవరా మీరే హీరో చేసి హీరో ఎవరైనా అడుగుతారేంటి జోక్ లేకండి సార్ నేను నమ్మం ఏంటి నమ్మరా నమ్మం ఉండండి మాస్టర్ ని పిలుస్తాను ఒరే యాబ్రా సిటారా అడగండి సార్ కంగ్రాట్స్ సార్ ఈ సినిమా మీ తొమ్మిది సినిమాల కన్నా అదిరిపోతా సార్ హీరో మావిడేనా ఈయనే సార్ బాబాయ్ నీకు చెప్తా ఉన్నా ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుందని నువ్వు చంద్రముఖి చంద్రముఖి అంటా ఉన్నావు చంద్రముఖి కంటే మన సినిమా సూపర్ హిట్ సార్ నువ్వు ఆపరా అర్లాగు రేపే సెన్సార్ సార్ దీపావళికి రిలీజ్ అంట సార్ రిలీజ్ సినిమా ఏంటి సార్ రే నువ్వు బాబు టీ బాబాయ్ సెన్సార్ ఆఫీసర్ తో నేను ఈ లోపల సినిమా చూడు నా వల్ల కాదు బాబాయ్ నేను చూడలేను సరే ఒక క్వార్టర్ తీసుకుని పడుకుందురా సర్ 8:30 నిస్మే రల్తా సర్ 8:30 ని అన్నయ్ సార్ ఓకే డైలాగ్ ఓకే సార్ ఓకే రెడీ రెడీ వన్ మానిటర్ ట్రైయల్ ఓకే రెడీ రెడీ యాక్షన్ అన్నయ్య మా పెళ్లి ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా నువ్వు ఒప్పుకుంటాం అనుకున్నా మీరు అమ్మాయి ఫాదర్ కాదు ఐ డోంట్ అగ్రీ డైలాగ్ చెప్పిరో దానా కరెక్ట్ చేసుకోండి కదండి నిజం రే నోడ్రా మీరు సుప్రజ నాన్న కాదా అవును నాన్ననే ఆ సినిమాలో టంపుటమా ఈ సినిమాలోనే గన్నయనే మెగా స్టార్ సినిమాలో మావేనే నాగార్జున సినిమాలో తమ్ముడినే ఇకపోతే వెంకటేష్ గారి సినిమాలో నువ్వు సినిమా యాక్టర్ వా చావర్ మరి ఆ సకల వీరనే మీరు హీరో అయితే నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్ అంతే కదా ఎంత మోసం అంటే ఆ రోజు జరిగినంత షూటింగ్ ఆ మన్నాల కెమెరాలు 100 మంది జూనియర్ ఆర్టిస్టులు 10 మంది క్యారెక్టర్ ఆర్టిస్టులు పెట్టుకొని అంత పెద్ద సెటప్ తో తీస్తే షూటింగ్ గా నడుస్తారేటడి బాబు ఏమన్నమాట

నమస్తే అన్న ఇక్కడ బలరాం అంటే ఎవరన్నా నేనేనండి అయితే మర్యాద మాట్లాడు పక్క చేరు పక్క చేరు సంతోష్ బాబుతో పెట్టుకుంటావరా ఆయన తోనే సినిమా తీస్తావరా మా బాబు అంటే ఏమనుకుంటున్నారా స్టార్ తోనే పెట్టుకుంటారా ఈ హైదరాబాద్ మాదే ఎవరు మీదే అది కదా సార్ ఎక్కడికి వచ్చింది రాదు కదా నేను చెప్పే

అన్నావు కదరా నేను నరుకుడు చూసి శానేయింది ఎప్పుడో నా మొగుని నరికినా మళ్ళా నరుకుడు చూడలే దాదాగిరి చేస్తున్నావా నా ఇలాకొచ్చి నాకు తాగేస్తున్నావా నువ్వు

అబ్బా ఇంకొక పాలి ఫాత్రాలందరూ వేసుకున్న ఇలా కొంచెం చేసిన అనుకో ఒక్కొక్కని గాలి ఎగరేసి నడపెట్టకైతే హలో ఏం సార్ మల్లేశ్ని చెప్పు ఏం సార్ ఒక్కడందో బస్సు అంత కలిసి మా బొక్క లేదో కొట్టాను ఏం చేయలేం సార్ ఏవీ చేయలేమా అవు సార్ నువ్వు పెట్టే చెప్తా ఏమీ చేయలేమంట ఇక్కడ ఉంది ఎవడు థిస్ ఈస్ పీపీ పునరావ్ హలో ఫిల్మ్ చాంబర్ గుడ్ మార్నింగ్ టు ఎవ్రీబడి తెలుగులో మాట్లాడండి నాకు వచ్చింది కూడా అంతవరకు వెళ్ళండి అందరికీ నమస్కారం నేను మనం చేసే వినే ముందు మేము ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ ఆరాగించండి ఇప్పటిదాకా మనం చిరంజీవి డూపం చూసాం నాగార్జున డూపం చూసాం బాలకృష్ణ డూపం చూసాం స్వర్గీయ నటరత్న ఎన్టీఆర్ డూపం చూసాం కానీ ఇప్పుడు ఇప్పుడు ఎదుగుతున్న మా ఆంధ్ర అమితాబ్ రికార్డులు రారాజు మా సంతోష్ బాబు కూడా ఒక డూపును తయారు చేశారు అంతేకాదు ఒకటి ఏకంగా డూపును పెట్టి సినిమా తీసి వాడే సంతోష్ బాబు నమ్మించి సినిమా అమ్మి రిలీజ్ చేయాలని ట్రై చేస్తున్నారు సార్ పేపర్లో యాడ్ కూడా సార్ చూడండి సార్ చూడండి కాబట్టి ఇలాంటి ఫ్లాట్స్ మనం ఎంకరేజ్ చేయకూడదు అలాంటి ఫ్లాట్స్ మనం ఏ డిస్ట్రిబ్యూటర్ కొనకూడదని ఏ థియేటర్ ఓనర్ ఆడించకూడదని మా మనవి మాతో ఏకీభవించే వాళ్ళందరూ చేతులెత్తాలని కోరుకుంటున్నాం అందరూ చేతులు చేశారు థ్యాంక్స్ ఎవరన్నా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారేమో అది కూడా అడగండి అదే ఎందుకు సార్ అందరూ మనవలేనా అలా కాదండి ఫిలిం చాంబర్ రూల్స్ ప్రకారం అది కూడా తెలుసుకోవాలి అడగండి సరే మాతో వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు తీసింది మీరు ఎంతసేపు మాట్లాడింది నా గురించే సార్ నా పేరు బలరాం ఈ సినిమా తీసింది నేనే సార్ కానీ ఆయన చెప్పినట్టు ఈ సినిమాలో చేసింది డూప్ కా సార్ సంతోష్ బాబే సార్ హీరో సార్ సార్ సంతోష్ బాబు చెప్తున్నాను నేను ఆయన ని సార్ నా సినిమాలో సంతోష్ బాబే సార్ హీరో కానీ అందరూ అమ్మినట్లుగా నేను అమ్మట్లేదు సార్ ఐదు కోట్లకు అమ్మే నైజా మిర్యానీ నేను ఐదు లక్షలకే అమ్ముతున్నాను సార్ ఐదు కోట్ల సినిమాని ఐదు లక్షలకే అమ్మేస్తారంట ఒరిజినల్ జీరో ఉంటే అంత చీప్ గా సార్ సార్ మీరు అమ్ముతారా ఏమండి మీరు అమ్ముతారా దీని పెద్ద ఫ్రాడ్ అని అసలు ఏంటి సార్ ఇది ఎవరు లోపలికి వచ్చేసి రమేష్ అసలు చెప్పండి సార్ సమాధానం చెప్పండి అసలు నువ్వు లోపలికి ఎలా వచ్చావు అతను బయటికి పంపించండి సార్ నన్ను బయటికి పంపించే ముందు ఒక్కసారి నేను చెప్పేది సార్ ఒక్కసారి సార్ సార్ ప్లీజ్ సార్ సార్ మీకు కాల్ పట్టుకుంటాను సార్ సార్ కష్టపడి సినిమా తీసాను సార్ సార్ అర్థం చేసుకోండి సార్ సార్ మొత్తం ఆంధ్రప్రదేశ్ లో ఉన్న సినిమా థియేటర్ ఓనర్లు సినిమా కొనుక్కునేవాళ్ళు ఆడేవాళ్ళు ఆడించే వాళ్ళు అందరూ రాయల్ గా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ అందరూ మనకే ఓటేసేసారు ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు బాబాయ్ కానీ బాబాయ్ బాబాయ్ ఎంత ధైర్యం మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ ఆడి సినిమా మన మీటింగ్ ట్రై చేశాడు బాబాయ్ కానీ చేసా అందరూ ఒకటే మీద నిలబడి సస సినిమా గుణమంటే కొనవని అని అక్కడి నుంచి తను తరివేశారు ఇంకా సినిమా రిలీజ్ అవుతుంది బాబాయ్ ఎక్కడ రిలీజ్ చూసు బాబాయ్ థియేటర్లో బొమ్మ ఉన్నాడు బలరాగాడు ఇంటికి తీసుకెళ్ళి చూసుకోవాల్సిందే ఏమైంది సినిమా కొనేసారా అది ఇవాళే కదా కలిసాం ఇంకోసారి కలిస్తే కొనేస్తారు ఎందుకు రబద్దాల ఉండరా ఏంట్రా ఉండేది ఎవండి అక్కడ ఉండే వాళ్ళందరూ సంతోష బాబు మనుషులు అండి సినిమా కొను పొమ్మన్నారాకపోతే ఇంత సినిమా తీసాం మనమే ప్రింట్ లైస్ రిలీజ్ చేద్దాం ప్రింట్ లైస్ ఏం చేసుకుంటాం అండి ఆడిచ్చిన థియేటర్ ఉండాలి అసలు ఇండస్ట్రీలో ఉండే ఆడేవాళ్ళు వాళ్ళు కొనేవాళ్ళు కొనుక్కునే వాళ్ళు అందరు సంతోష బాబు మనుషులే అండి ఒరే ఆ ప్రింట్ తీసుకెళ్లి మనూరు ఊరు గుడి ముందు తెరగట్టి ఆడించుకోవాలరా అసలు మనం ఇక్కడ దాకా రాటి వచ్చాలి గ్రేటరా పదరా మన వాళ్ళు కాదు గాని మనూరు ఊరు పోదా నేను సినిమా రిలీజ్ చేసే తీరుతాను పదరా ఇంకా నీకు అర్థం కాకపోతే ఎలా మనం సినిమా రిలీజ్ చేయలేవురా రిలీజ్ అవదు అయినా నువ్వు సినిమా తీస్తా అన్నావు తీసావు అంటే నువ్వు గెలిచావురా మనం గెలిచావు నువ్వు ఎలా కాదురా సినిమా రిలీజ్ అయితేనే మనం గెలిచినట్టు రే కొనేవాళ్ళు లేనప్పుడు సినిమా ఎలా రిలీజ్ చేస్తావురా మన సినిమాల సంతోష్ బాబు అయినా హీరో అయితే ఐదు కాదు మొత్తం పది లక్షలు మొత్తం నాకే కావాలా పది లక్షలు ఈ నుంచి నేను ఇరవై లక్షలు ఇస్తా ఇరవై ఇరవై లక్షలు ఆడిచ్చేయండి నేను అరవై లక్షలు ఇస్తా కోట్ ఇస్తా సింగిల్ పేమెంట్ నాకే కావాలి కోట్లు మీరు మీలో సంతోష్ బాబు అనుక్షణం సినిమా కొని లాస్ అనే నైసం డిస్ట్రిబ్యూట్ ఎవరండి ఆ దౌర్భాగ్యం నేనే బాబు నేను మీకే ఇస్తానండి రెండు కోట్లు ఇవ్వలేను బాబు చాలా లాస్ లో ఉన్నాను పది లక్షలే ఇవ్వగలను లేదండి మీరు ఐదు లక్షలు ఇస్తే బాబు లక్షలకి

మనం రాయల్ గా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఆ బలరామ్ ఇంటి ముందు క్యూ కట్టి మరీ సినిమా మొత్తం గురేసారంటే ఎవడైతే మొట్టమొదట నేను సినిమా కొన్నాను చెయ్యాడో ఆడే ముందు సినిమా కొన్నాడంట దానికి కూడా నేను పెద్ద ఫీల్ అవ్వట్లేదు బాబాయ్ మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఏది మనమిచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిరిగి ఆడి సినిమా కొంటారీ వాళ్ళకి మనసెలా ఓపింది బావా ఏపీ మొత్తం సోల్డోడ్ అంట కనీసం కర్ణాటక వృత్స ఉన్నాయని అడిగా ఎందుకు మేము అనుకుందామని నీ అబ్బా చివరికి ఆ రెండు కూడా మోసం చేశారు బాబాయ్ కానీ బాబాయ్ ఈ ప్రపంచంలో ఎవరినైనా నమ్మొచ్చు కానీ బాబాయ్ మీ సినిమా వాళ్ళ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నా సినిమా రిలీజ్ అవకూడదు బాబాయ్ ఆ సినిమా రిలీజ్ అవ్వకూడదు అంతే నువ్వేం చేస్తావు తెలియదు ఆ సినిమా రిలీజ్ అవ్వదు అవ్వదు అవ్వను ఇవ్వను లాయర్ విశ్వనాథ్ ఉన్నాడా ఎవరు సార్ మాట్లాడేది జస్టిస్ చౌదరి ఫోన్ పోషకే హలో విశ్వనాథ్ హియర్ ఎవరు సార్ లాయర్ గారు నేనండి పీపీ పున్నారా మీతో అర్జెంట్ గా పనిపడింది సార్ ఎవరు కావాలండి ఇక్కడ పి బలరాం ఎవరండి మీరెవరండి కోర్టు నుండి సమన్ లో అరే బలరాం ఇంగ్లీష్ లో చదువు సినిమా రిలీజ్ కాకుండా సంతోష్ బాబు కోర్టు లో రిటేసాడు గారు వస్తున్నారు అందరూ లేచి నిలబడండి నమస్కారం సార్ ఎస్ ప్రొసీడ్ యువర్ ఆనర్ బలరాం అనే ఇతను ఆంధ్ర అమితాబైన సంతోష బాబుకి ఇష్టం లేకపోయినా బలవంతంగా బెదిరించి అతనికి తెలియకుండానే దొంగచాటుగా సినిమా తీశాడు పెద్ద స్టార్ అయిన మా సంతోష్ బాబు ఇమేజ్ నష్టం కలగకుండా ఉండాలంటే అతను తెలియకుండా తీసిన ఈ చంద్ర అనే సినిమా రిలీజ్ ని వెంటనే ఆఫ్ చేయించాలి అంతేకాకుండా మా క్లయింట్ మోసం చేసి మానసికంగా హింసించినందుకు ఈ బలరామ్ అనే వ్యక్తికి ఎక్స్ట్రాషన్ బ్లాక్మెయిలింగ్ మెయిలింగ్ ఆమ్ టిస్టింగ్ అండ్ చీటింగ్ కేసుల కింద ఫోర్ నైన్టీన్ ఫోర్ నైన్టీన్ ఏ ఫైవ్ నైన్ సిక్స్ అండ్ ఫోర్ ట్వంటీ సెక్షన్ల కింద ఏడు సంవత్సరాలు కట్టకారాగార శిక్ష విధించాలని కోర్టు వారిని కోరుకుంటున్నాను రెండేళ్ళు అనుకున్నాను ఏడేళ్ళ పెట్టాడు టెండర్ లాయర్ విశ్వనాథమా మజాక మీ తరఫున వాదించడానికి లాయర్ ఎవరైనా ఉన్నారా లేరు సార్ మీరు అనుమతిస్తే నేనే వాదించుకుంటాను సార్ యూ కెన్ ప్రొసీడ్ మా ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు గారికి అడిగితే ప్రాణాలు ఇచ్చే అభిమానులు ఉన్నారు సార్ వాళ్ళలో నేను ఒకని సార్ సేమ్ డైలాగ్ ఫస్ట్ నుంచి ఇదే మెయింటైన్ చేస్తున్నాడు వాళ్ళ అభియోగాన్ని పరిగణలోకి తీసుకునే ముందు ఆయన నటించిన మొదటి సినిమా ఆలోచన తొమ్మిదో సినిమా అనుక్షణం ఒక్కసారి చూడవలసిందిగా కోరుతున్నాను ఇందుతో ఆ రెండు సినిమాలకు నిర్మాత కాదు దర్శకుడు కాదు ఆ రెండు సినిమాలకి ఇతనికి ఎటువంటి సంబంధం లేనప్పుడు ఆ సినిమాలు చూడాల్సిన అవసరం ఏంటి సంబంధం ఉంది యూర్ ఆనర్ నేను తీసిన చంద్రలోని హీరో నేను చూపించబోయే రెండు సినిమాల్లోని హీరో నా అభిమాన నటుడు సంతోష్ బాబే కాబట్టి సంబంధం తప్పకుండా ఉంది యూర్ అబ్జెక్షన్ ఓవర్ రోడ్ బాబాయ్ అడు జడ్జి గారికి లోపల సినిమా ఎందుకు చూపిస్తున్నట్టు అది ఇంత ట్రాఫిక్ లో హాల్కి వెళ్ళి సినిమా చూడడం కష్టం కదా పైగా జడ్జి గారి సినిమా చూసి చాలా అందుకనే ఇక్కడ చూపిస్తున్నా ఓహో నువ్వు ఇంత సన్నసుడి కాబట్టి ఆయన నీకు తెలియకుండా నీతో సినిమా తీసేసాడు అక్కడ చూడు నేను జడ్జిమెంట్ ఇచ్చే ముందు మిస్టర్ సంతోష్ బాబు గతంలో మీరు నటించిన ఆలోచన సినిమా చూశాను అనుష్ఠరం సినిమా చూశాను వాటిల్లో మీరు పెట్టుకున్న విగ్గు మీరు పూసుకున్న మేకప్ మీ డ్రెస్ మీ నటన చాలా కృత్రిమంగా ఉన్నాయి మీరు లేటెస్ట్ గా నటించిన చంద్ర సినిమా చూశాను దానిలో మీ హెయిర్ స్టైల్ గానీ మీ మేకప్ గానీ మీ డ్రెస్ గానీ మీ నటన గానీ అద్భుతం ఒక సన్నివేశంలో మీ కళ్ళల్లో కనిపించారు భయం మీ శరీరం వణికిన తీరు చూస్తుంటే మీరు నటించలేదు నిజంగానే భయపడ్డారని ఫీలింగ్ కలిగింది మీ నటన స్వర్గీయ ఎన్టీ రామారావు నటిగర్ తిలకం శివాజీ గణేశన్ గారిని కూడా మరి నమ్మండి అద్భుతమైన నటన నభూతో భవిష్యత్ అంతటి నటన ఒక్క మనస్తోనే కాదు ఆత్మను కూడా మిడితం చేస్తేనే వస్తుంది ఇంతటి అద్భుతమైన నటన ఒక వ్యక్తిని బెదిరించో భయపెట్టు బలవంతం చేస్తూ చేయించారంటే నమ్మశక్యంగా లేదు కాబట్టి మీరు మోపిన ఈ అభియోగాన్ని కోర్టు సరే సార్ కోర్టు వారు చెప్పినట్టుగా మేము ఒప్పుకుంటాం అయితే సంతోష్ బాబు ఒక సినిమాకి మూడు కోట్ల రెమినేషన్ తీసుకుంటాడు ఆయన అనుక్షణ సినిమాకు తీసుకున్న మూడు కోట్ల తాలూకా అగ్రిమెంట్లు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ టీడీఎస్ చంద్ర అనే సినిమాలో సంతోష్ బాబు నటించాడని కోర్టు వారే చెప్పారు కానీ ఆయనకు పారితోషికంగా ఇంతవరకు ఒక నయా పైస కూడా రాలేదు న్యాయంగా ఆయనకు రావాల్సిన మూడు కోట్ల రికమెండేషన్ కోర్టు వారిని ఇప్పించమని కోరుకుంటున్నాను అది బాబా కొట్టాడు దెబ్బ ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు మూడు కోట్ల ఎక్కడి నుంచి సరీడు అక్కడ మీద ఐదు లక్షలకి వీళ్ళు కోరినట్లుగానే మూడు కోట్లు ఇవ్వడానికి నేను సిద్ధమే ఉన్నారు అయ్యా జడ్జి గారు కోట్లు అంటే కొడుకునే కోట్లు అనుకున్నాడేమో ఆర్డర్ ఆర్డర్ కానీ ఇచ్చే ముందు ఒక్క మాట పెడతానడు వీడు మళ్ళీ ఏదో పెడతానడు ఒక్కసారి నైజాం డిస్ట్రిబ్యూటర్ శివారెడ్డి గారిని పిలిపించాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను అబ్జెక్షన్ ఎవరు మాకు రావాల్సిన డబ్బులకి డిస్ట్రిబ్యూటర్ కి సంబంధం ఏంటి ఎవరు ఉంది యూర్ ఆనర్ సంతోష్ బాబు గారు ఇంతకు ముందు సినిమా కొన్నది నా సినిమా చంద్ర కొన్నది ఇతనే కాబట్టి సంబంధం ఉంది యూర్ ఆనర్ నమస్తే సార్ మీరు సంతోష్ బాబు నటించిన అనుక్షణం సినిమా ఎంత కొన్నారు ఐదు కోట్లకి మరి నా సినిమా ఎంత కొన్నారు ఐదు లక్షలకి మీరు ఇంకెళ్ళచ్చు వైజాగ్ డిస్ట్రిబ్యూటర్ ని పిలిపించాల్సిందిగా కోరుతున్నాను యూర్ ఆనర్ నమస్తే సార్ మీరు ఇంతకు ముందు సినిమా ఎంత కొన్నారు కోటి రూపాయలకి చంద్ర ఎంత కొన్నారు లక్ష రూపాయలు ఇంకా మీరు వెళ్ళచ్చు సార్ ఇది హమాం సబ్బు హమాం సబ్బు ఉంది లాయర్ గారు ప్రతి మాటకి అర్థం పడకుండా నాకు రెండు నిమిషాలు టైం ఇస్తే అందరికీ అర్థమయ్యేలా వివరిస్తాను ఆనర్ ఎలాగంటే మీతోటి అతను వాదన నాకు కాస్త విన్నేవ్వండి ప్లీజ్ ప్రొసీడ్ ఈ హామం సబ్బుని మనం బజార్లో లో పదమూడు కొంటున్నాం దీన్ని తయారు చేయడానికి తయారీదారు అయ్యే ఖర్చు ఐదు రూపాయలు అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడానికి రవాణా ఖర్చు ఎక్సైజ్ డ్యూటీ వ్యాటు పబ్లిసిటీ ఖర్చు డీలర్స్ లాభం రీటైలర్స్ లాభం అన్నీ కలిపి దీన్ని తయారు చేయడానికి ఐదు రూపాయలు ఖర్చు అయ్యే సబ్బుని రూపాయలు కాకుండా వంద రూపాయలు కమ్మితే ఓకేనా సార్ అది ఎలా కుదురుతుందయ్యా అలా చేస్తే సబ్బు మోసం అవుతుంది కదా ఇదే సబ్బు తయారీకి వంద రూపాయలు ఖర్చు పెట్టి ఐదు రూపాయలు కమ్మితే ఓకేనా సార్ కుదరదు అలా చేస్తే పరిశ్రమలు నష్టాలు పాలై మూతపడతాయి ఏ దేశంలోనైనా పరిశ్రమలు బాగుంటేనే అభివృద్ధి ఏ వస్తువు తయారు చేయడానికైనా అమ్మకం బట్టి ఖర్చు చేయాలి ఖర్చుకు తగినట్టు అమ్మకాలు జరగాలి ఇది ఎకానమీ పాలసీ దీని ప్రకారం మీరు చెప్పేది ఏంటంటే ఏ వస్తువుకైనా అమ్మే రేటును బట్టే తయారీ ఖర్చు ఉండాలి తయారీ ఖర్చును బట్టే అమ్మే రేటు ఉండాలి అంతేదా యూరోనర్ మామూలుగా మా సంతోష్ బాబు గారి సినిమా నైజా మేరీ ఐదు కోట్లకు అమ్మితే ఆయనకి మూడు కోట్లు ఇస్తారు మరి నేను ఐదు లక్షలకే అమ్మితే మా ఆంధ్ర అమితాబ్ గంతి వాళ్ళు మీరే చెప్పండి మూడు లక్షలు ఆ మూడు లక్షలు ఇవ్వడానికి నేను సిద్ధమయ్య

డబ్ మర్యాదగా సంతకం అక్కడ డబ్బు అక్కర్లేదండి సంతోష్ బాబు సంతకం పెట్టి డబ్బులు తీసుకోండి లేదా కోర్టు థిక్కరవుతుంది సంతకం పెట్టండి మన దగ్గర లేదండి మా దగ్గర ఉందండి పైసలతో సహా మాకు డబ్బులు ముట్టే మీరు రాసాము మీరు సంతకం పెట్టి డబ్బులు తీసుకోండి సంతోష్ బాబు సార్ నేను సినిమా తీయడానికి కారణం మీ అసలు రేపు మన సినిమా రిలీజ్ సార్ తప్పకుండా చూడండి ఎవరు చూస్తాడు నీ పోడి సినిమా గుర్న బాబాయ్ అబ్బో బాబా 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 సోవర్ బాబాయ్ నా తీసిది నా ఇయరక దిస్సేడ హే గుర్కో నాకు అప్లై కర్ కార్ ఉంటాయ్ అబ్బో బుట్టె బుట్టరే అంతలే బుట్టుండు ఎంతమంది బుట్ట బుట్టుంటో రో మార్తా ఏలి కార్లు బుట్టు ఈ ఆర్ గాజలి 12 గాజల కట్టమన్న ని 120 గాజులు తెచ్చారమ్మ ఎవరికి కావాలి సాధించాడు దీనికి అసలకి కాను మీ ఆశీర్వాదం లేకపోతే నేను సాధించవాడే కాదు అమ్మా నువ్వు ఇంత రిక్షా తొక్కదు నేను తొక్కుతాను రామ్మా నేను అసలు చాలా నేను సచివాలని పట్టించి నీ దగ్గర డబ్బు లాగే డబ్బు ఇదిగో దానికి వడ్డీ ఎన్ని పైసలు తీసుకున్నారో